ఈ రోజు సండే కదని చెప్పి నేను మా చిరుతపులిగాడు అలా తిరుగుతుంటే నాకైతే GAMETOWN అని కనిపించింది. నాకైతే games అంటే ఇంట్రెస్ట్ కాబట్టి మా ఓన్ తీసుకుని లోపలికైతే వెళ్ళిపోయాను. నేనైతే ఇక్కడ ఒకటో రెండో games ఉంటాయి అనుకున్నాను, కానీ ఇక్కడైతే గేమింగ్ వరల్డ్ ఉంది. ఇక్కడ games ఏంటో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూసేయండి. మల్టీప్లేయర్ games లో 2 player games and 4 player games కూడా ఉన్నాయి. అందులో W Tekken and Mortal Kombat అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఆల్ ఏజెస్ VR games లో VR roller coaster అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ కిడ్స్ VR లో 10 షూటింగ్ games అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఆల్ PS4, PS5 games లో RDX, Uncharted, God of War, GTA and all games అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా కార్ games అండ్ VR gaming లో badminton, cricket, Iron Man games అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అలా games ఆడి అలసిపోయాక కొంచెం రిలాక్స్ అవ్వడానికి సాఫ్ట్ డ్రింక్స్ తో పాటు ఫుడ్ లో అయితే French fries, popcorn, veg fingers and veg rolls అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీరు కూడా మీ ఫ్రెండ్స్ తో వెళ్ళి చిల్ అవ్వండి. అండ్ మన అకౌంట్ ని ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతకే అడ్రస్ చెప్పడం మర్చిపోయాను కదా, దీని అడ్రస్ వచ్చేసి మన Mandapeta ట్విల్స్ ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది.